ప్రెస్ మీడియా వారికి అందరికీ పేరు పేరున గౌరవనీయులు యేసుపాదం గారికి, రవి గారికి,
హానోక్. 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 హానోక్.
హానోక్ గారికి, సుభాష్ గారికి మరియు ఇంకా మిగతా సోదరులకు, ఇక్కడ ఆర్గనైజ్ చేసే కేఏ పాల్ గారి శిష్య బృందానికి, ఆర్గనైజర్స్కి అందరికీ, ప్రెస్ మీడియా సోదరులందరికీ పేరు పేరున నా నమస్కారాలు.
సుభాష్ గారు, బాబ్జీ.
ఈ విశాఖపట్నం మన ప్రెస్ సోదరులతో మాట్లాడి చాలా రోజులైంది. చాలా సందర్భాల్లో వచ్చాను, మినిస్టర్గా కూడా వచ్చాను, షూటింగ్లకైతే తెగ వచ్చాను. నెలకు పదిహేను రోజులు ఇక్కడ వైజాగ్లోనే ఉండేవాడిని. నేను వైజాగ్లో ఉన్నప్పుడు ఐదారు షూటింగ్లు ఒక ఒకే రోజు ఉండేటివి కూడా. అలా వైజాగ్ నాకున్న అనుబంధం. ఇకపోతే నేను ఇప్పుడు వచ్చిన పని ఏంటంటే, కేఏ పాల్ గారు నాకు ముప్పై సంవత్సరాల నుంచి అనుబంధం. వారి బ్రదర్ డేవిడ్ రాజు గారు నేను క్లోజ్ ఫ్రెండ్స్. నేను ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు, అంటే నేను first M L A twenty five years back అయ్యాను. అప్పుడు అప్పటికే పరిచయం నాకు డేవిడ్ రాజు గారు. కానీ చారిటీ సిటీ అని పన్నెండు వందల ఎకరాల్లో నా కాన్స్టిట్యున్సీలోనే పెద్ద రెసిడెన్షియల్ స్కూలు, హాస్టలు, ప్రతి ఊరు నుంచి కూడా పేద పిల్లల్ని తెచ్చి హాస్టల్లో జాయిన్ చేసి అదొక బ్రహ్మాండం అంతే. ఇక అది పన్నెండు వందల ఎకరాల్లో స్కూలు, హాస్టలు, అక్కడ ప పనిచేసే వారికి, టీచర్స్కి నైట్ అండ్ డే ఉంటాను కూడా అకామిడేషన్స్ పెట్టి అదొక బ్రహ్మాండమైన బృందావనం లాగా దాన్ని మెయింటైన్ చేశారు. కర్త కర్మక్రియ అన్నేమో డేవిడ్ రాజు గారు, మనీ మేక్స్ మెనీ థింగ్స్ అన్నేమో కేఏ పాల్ గారు. నేను ఎమ్మెల్యేగా చూడటానికి పోయినప్పుడు చూస్తే డేవిడ్ రాజు గారు ఉన్నారు. అరే సార్ అంటే మనదే సార్ ఇది అన్నారు. మరి కేఏ పాల్ గారు అంటే మా బ్రదర్ అన్నారు. అరే రే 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 అని అప్పటి నుంచి మేము కలిసి ఉన్నాము. నేను ఇల్లు కూడా డేవిడ్ రాజు గారు ఉండే దగ్గర ఉండాలి, భలే ఉంది పీస్ఫుల్ కానీ ఫిలిం నగర్ ఇల్లు అమ్మేసి నేను అక్కడ నెక్టార్ గార్డెన్లో ఇల్లు కొనుక్కున్నాను. అంత అనుబంధం. ఈ అనుబంధంలో కేఏ పాల్ గారు, నేను పార్టీ పెట్టాను, నువ్వు రాలేదు. గద్దర్ గారు వచ్చారు, నువ్వు రాలేదు.
వస్తావా రావా అన్నారు. సరిగా రెండు నెలలు రిజైన్ చేసి ఆ పార్టీకి, ఆహా అది కూడా కాదు, సరే నువ్వు రావు, నేను ఎంపీగా పోటీ చేస్తున్నా, నాకు ప్రచారం చేస్తావా లేదా అన్నారు. సార్ నేను అందరికీ ఎంతోమందికి పనికి మాలిన కూడా ప్రచారం చేసిన సార్, మీరు దేవుని బిడ్డ, మీరు మహానుభావులు, ఎంతోమంది మహా మహా నేతలు, దేశాధినేతలు మీ పిలుపుకి వెంటనే స్పందిస్తారు అమెరికన్ ప్రెసిడెంట్ దగ్గర నుండి. నేనే అంత సార్, హండ్రెడ్ పర్సెంట్ వస్తున్నా సార్ అన్నాను. మరి కండ వేసుకోవాలి కదా అన్నారు. ప్రచారం అప్పుడు వేసుకుంటా సార్ అన్నాను. లేదు లేదు ఇప్పుడు వేసుకోవాలన్నారు. ప్రెస్ ఇట్టనే కూర్చొని ఉన్నారు. మీ ఇష్టం సార్ అన్నాను. అలా పార్టీలో కండవ వేసుకోవడం జరిగింది. కానీ మెయిన్గా కేఏ పాల్ గారు గెలవాలి. వైజాగ్ నుంచి వారు పోటీ చేస్తున్నారు. నేను ఎన్నో సందర్భాల్లో కూడా నేను ప్రచారాలు కూడా వచ్చిన గతంలో నా మిత్రులు కూడా నన్ను అభిమానించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కనుక నేను ఖచ్చితంగా ప్రచారానికి వస్తా సార్, ముఖ్యంగా నామినేషన్ నుండి వస్తాను సార్, నామినేషన్కు ఖచ్చితంగా వస్తానని చెప్పున్నాను. కానీ కొన్ని కారణాల వల్ల రావటం జరిగింది. వేరే ఎలాగో వచ్చారు కదా, నేను వస్తున్నా ఉండండి మీరు ప్రెస్ మీట్ పెడదామన్నారు నిన్న. కానీ కొన్ని కారణాల వల్ల వారు విజయవాడలో ఆగిపోవాల్సి వచ్చింది. ఇక నన్ను ప్రెస్ మీట్ పెట్టేయి నువ్వు అని అంటే సరేని మీ ముందుకు రావటం జరిగింది. ఇకపోతే ప్రజాశాంతి పార్టీని పెట్టి కేఏ పాల్ గారు, దీనికి కూడా చాలా కారణాలు ఉన్నాయి, ఇక అవన్నీ ఇప్పుడు వద్దు. ఇప్పుడు కావాల్సింది ఏంటంటే కేఏ పాల్ గారు లాంటి వారిని ఎంపీగా గెలిపిస్తే వారికి ఉన్న నాలెడ్జ్, వారికి ఉన్న అవగాహన నేను వింటుంటాను అప్పుడప్పుడు, ఏ ఆ దేశ దేశాల గురించి, ఫైనాన్షియల్ దీని గురించి భలే మాట్లాడతారు. కనుక ఇలా మాట్లాడేవారు వారి గొంతు పార్లమెంట్లో వినపడితే కరెక్టు, తెలియని తెలియజేసినట్టు అవుతుంది. తెలియజేసినవి ఇంప్లిమెంట్ చేయటానికి ఏ దేశం పోయినా, ఏ దేశ ప్రెసిడెంట్ దగ్గరికి పోయినా కేఏ పాల్ గారు అనేసరికి ఒక రకమైన స్పందన ఉంటుంది, అది నాకు తెలుసు. కనుక నేను దేశాన్ని బాగు చేస్తా, రాష్ట్రాన్ని బాగు చేస్తా, మోడీ గారికి ఆరు లక్షల కోట్ల రూపాయలు నేను తెప్పించాను విదేశాల నుంచి, ఇంకా నేను చేస్తాను అని చెప్పాను అంటూ వారు చాలా సందర్భాల్లో మాట్లాడటం జరిగింది. కనుక నాకు కొద్దిగా అవగాహన ఉంది కనుక అమెరికన్ ప్రెసిడెంట్ గారు చాలా క్లోజ్. ఆయన అమెరికా ప్రెసిడెంట్ కాకముందే కేఏ పాల్ గారు ప్రేయర్ మీటింగ్స్కి వరంగల్, ఖమ్మం వచ్చారు.
ఇంకా హోలీఫీల్డ్ అంటే ప్రపంచ బాక్సర్ వచ్చాడు. ఇట్లా వారికి ఉన్న అనుబంధాన్ని వారు ఒక పార్టీ పెట్టి ఆ పార్టీ ద్వారా సేవలు అందించాలనే ఒక నిశ్చయానికి వచ్చి వారు రేపు ఎంపీగా ఇక్కడి నుంచి వైజాగ్ నుండి పోటీ చేస్తున్నారు. నిరుద్యోగ నిరుద్యోగులకు నేను సహాయపడతాను, రకరకాలుగా నేను ఫండ్స్ తెస్తాను, జీవనోపాధికి వారికి నేను ఉపయోగపడతాను. అంతేకాకుండా దేశానికి కూడా ఉపయోగపడాలంటే నేను ఒక ఎంపీగా పార్లమెంటుకి వెళ్తేనే నేను ఈ దేశానికి ఉన్నటువంటి అప్పులు, ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పులు, ఇప్పుడు ఈ గవర్నమెంట్లు చేసిన అప్పులు ఒక్కొక్క వ్యక్తికి తలకాయకు లక్షల్లోనే ఉన్నాయంట. అవన్నీగా కూడా మనం అప్పు చేసినప్పుడు ఏ ఎలా తీరుద్ది అప్పు? తీ అప్పు తీరిస్తే, సంపాదించి తీరిస్తే తీరుద్ది. కానీ ఇక్కడ పాలిటిక్స్లో ఎట్లా తీరుద్ది? తలకు మించిన భారం అప్పు అయినప్పుడు ఇతర దేశాల నుంచి డొనేషన్స్ లాగా తెప్పించుకోవాలి. తెప్పించుకోవాలంటే చెల్లే నాలుక కావాలి కదా. కనుక కేఏ పాల్ గారి నాలుక చెల్లుతుంది. వాళ్ళకి వారికి చాలా రకాల సోర్సు, కోట్లకు కోట్లు పంపే సోర్సు ఉన్నాయి నాకు తెలుసు. కనుక ఎంతోమందిని గెలిపించారు విశాఖ ప్రజలు. కేఏ పాల్ గారికి ఒక అవకాశం ఇవ్వండి, నిజంగా మీకు మంచి జరుగుద్ది, నిజంగా మీ బిడ్డలు నిరుద్యోగులకు మంచి జరుగుద్ది. వారు ఏ ఫ్యాక్టరీని వచ్చి తెచ్చి ఒక బ్రాంచ్ ఇక్కడ పెట్టండి అంటే వైజాగ్లో పెడతారు. వారు ఏదైనా అనుకుంటే సాధించి తీరుతారు. ఇతర నాయకుల్లాగా లేనిపోంది చెప్పటం, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు అభూత కల్పనలు చేయటం కేఏ పాల్ గారికి రాదు. వారు బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా, దేవుడు ఆయన మనసుకు చెప్పింది చెప్పినట్టుగా మాట్లాడి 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 అదే అలవాటైంది. అందుకే వారు మాట్లాడు స్టబన్గా మాట్లాడతారు. లేది ఉన్నట్టుగా మాట్లాడటం అసలు రాదు, అబద్ధం ఆడటం అసలు రాదు. మొన్న ఒక విలేకరి గారు ఒక తమ్ముడు అడిగాడు నన్ను, ఏ అందులో ఎందుకు చేరినావు సార్, ఏముందాడా, ముడుగు మునుగోడు ఎలక్షన్లో కేఏ పాల్ గారు నిలబడ్డారు, ఏం ఓట్లు వచ్చినాయి అన్నారు. తమ్ముడు గుండె మీద చేసుకొని చెప్పు, నువ్వు నువ్వు విలేకరు కదా, మునుగోడులో జరిగింది ఎలక్షనా ఎలక్షనా చెప్పు. డబ్బు పంచి సార పంచి నెల మూ నెల నెల రెండు నెలలు మూడు నెలలు మొత్తం మంత్రులు డంపై ముఖ్యమంత్రి గారు ఒక్క ఊరుకు ఇన్ఛార్జ్ తీసుకొని, ఆయన కుమారులు ఒక్క ఊరు ఇన్ఛార్జ్ తీసుకొని, హరీష్ రావు ఒక్క ఊరు ఇన్ఛార్జ్ తీసుకొని, అంటే ఊరుకొక్క లీడర్ని పెట్టి మందు డబ్బు పంచటమే పని, ఓటరు తెల్లార్లు తాగి ఇట్టుండటమే పని. కొద్దిగా మెలకు వచ్చిందనుకోండి, మెలకు రాగానే నోరు తెరిచి సీసా పెడుతున్నారు ఇట్లా. ఎలక్షన్ అయినాక ఎంతమంది చనిపోయి ఉంటారో తెలియదు. ఎందుకంటే ఇప్పుడేమో నోరు తెరిచి పోసిరి, ఎలక్షన్ అయిపోయినాక పోస్తారా? అది అలవాటుగా మారి చిన్నపిల్లలుగా కూడా తాగుంటే చూసినా నేను. నిజం చెప్పు తమ్ముడు, నువ్వు చూడలేదా? మునుగోడు రాలేదా? మీ టీవీ రాలేదా? అది ఎలక్షన్ అంటారా? కాదు సార్. కనుక కే పాల్ గారు సారా పంచగలడా? డబ్బులు పంచగలడా? పంచమని చెప్పగలరా? సో దీని ఇది చేస్తా ఇది చేస్తా అని మాత్రమే చెప్పగలరు. కనుక అది ఎలక్షన్ కాదు. అలాంటి ఎలక్షన్లు అసలు సార్ పోటీ చేయకూడదు. కానీ గద్దర్ గారు ప్రెషర్ వలన దేంట్లో మొత్తానికి పాపం నాకు తెలియదు, మెలకువలు తెలియదు. ఈ ఈ ఈ జంపింగ్లు ఆ జంపింగ్లు రావు పాపం. వారు దైవజనులు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడటం తెలుసు, ఇది చెప్పాలనుకుంటే చెప్పడమే తెలుసు. కనుక ఆ ఎలక్షన్ ఎలక్షన్ కాదయని నేను చెప్పడం జరిగింది. కనుక అలాంటి వైట్ పేపర్ లాంటి పాల్ గారిని ఈ వైజాగ్ యువత బాగుపడాలంటే, మీ పరిసర ప్రాంతాలు బాగుపడాలంటే, ఇప్పుడు మొన్న స్టీల్ ప్లాంట్ది అదేదో అమ్మకానికి పెట్టి మోడీ గారు ఏదో జరిగింది అంటే నేను విన్నాను, మీరు కూడా వినుంటారు. అది మీరు ఎంత అమ్ముతున్నారో నేను ఇస్తా డబ్బు, దాన్ని అమ్మటానికి వీల్లేదు అని పెట్టారు. That is K A Paul గారు. కనుక అలాంటి మంచి వైట్ పేపర్ లాంటి కేఏ పాల్ గారిని నేను ఎంపీగా సేవలు అందిస్తాను వచ్చారు కనుక ఖచ్చితంగా చెప్పింది చెప్పినట్టుగా పనిచేస్తారు. కనుక తప్పక గెలిపించాలని అలాంటి మంచి మనసు వచ్చిన మంచి లీడర్, లీడర్ గారు, దేవుని భక్తుడు, దేవుని బిడ్డ, త్రికరణ శుద్ధిగా మీకు సేవలు అందిస్తారు. అందుకే నేను వచ్చాను ఒక మాట చెప్పుదామని. ఎందుకంటే నేను కూడా మూడు సార్లు ఎమ్మెల్యేగా, రెండు రాష్ట్రాలకు మంత్రిగా, లేబర్ అండ్ ఫ్యాక్టరీస్ మినిస్టర్గా పనిచేశాను. ఏ పొలిటీషియన్ అయినా అబద్ధం ఆడకుండా కుదరనే కుదరదు. కానీ నేను మూడు సార్లు ఎమ్మెల్యేని, మూడు ఐదులు పదిహేను, ఒకసారి కే చంద్రబాబు గారికి యాక్సిడెంట్ అయినప్పుడు గవర్నమెంట్ ఓడిపోయింది. ఐదు కలిపితే ఇరవై, ఈ ఐదు కలిపితే ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీటెడ్. ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో నేను ఎమ్మెల్యేగా కానీ మంత్రిగా కానీ ఓడిపోయి కానీ గెలిచి కానీ అబద్ధం ఆడలేదు, తప్పు చేయలేదు, లంచం తీసుకోలేదు, కాంట్రాక్టులు చేసి కోర్టు సంపాదించలేదు. కనీసం ఒక్క రూపాయి కూడా ఆశించకుండా పేదల లీడర్ అనిపించుకుంటూ పనిచేశాను. ఎందుకంటే కేఏ పాల్ గారు లాంటి మహానుభావుల స్నేహంలో నేను నేర్చుకున్నది అది. కనుక కేఏ పాల్ గారు కూడా బ్రహ్మాండంగా సేవలు అందిస్తారు.
వారిని మీ నాయకుడిగా ఎన్నుకోండి. పార్లమెంటులో వారి గొంతు వినిపిస్తారు. పార్లమెంటులో ఏం చేస్తే ఈ దేశానికి ఉన్న అప్పులు పోతాయో చెప్తారు, తీసుకెళ్తారు కూడా. కనుక అలాంటి లీడర్ని గెలిపించాలని కోరటానికే నేను వచ్చాను. మిమ్మల్ని అందరినీ చూశాను చాలా రోజుల తర్వాత. మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. కాలుగారిని గెలిపించండి. నమస్కారం.